కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము ఒకటో వచనంలో చూసినట్లయితే,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
ఉమ్, ఆహా,
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఉమ్. యెహోవా నాకు కాపరి. ఎప్పుడు నువ్వు అంటావంటే దేవుడు నీకు కాపరిగా ఉన్నాడని నువ్వు గుర్తించినప్పుడు, దేవుడు నాకు కాపరి, నాకు ఏమి కలగదు. చాలా ధైర్యం కావాలి. దేవుడు నీకు కాపరిగా ఉన్నాడని గుర్తిస్తే నాకున్న అవసరతని చూస్తాడు, నాకున్నటువంటి బాధను దుఃఖమును దేవుడు చూస్తాడు అనే నమ్మకం మనకు వస్తుంది. అలా నేను ఒంటరిగా ఉన్నా కూడా నేను నిశ్చింతగా ఉంటాను. నేను గాఢాంధకారపు లోయలోకి వెళ్ళినా ఏ అపాయము నా మీదకి రాదు అనే ధైర్యం మనకు రావాలి. నువ్వు ఒంటరి వాడవని నువ్వు ఫీల్ అవుతున్నావు, నీ ఫీలింగ్ని ఇన్నర్లోంచి తీసేయి. దేవుడు నాకు తోడు అని నువ్వెప్పుడైతే నీ హృదయములో ముద్రించుకుంటావో, యోబుని అడిగితే యోబు అనేవాడేమో, ఏమని యోబు చెప్పేవాడేమో, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఏ పరిస్థితిలో పోయి మంచిగా ఉన్నప్పుడు పోయి అడిగినా అదే మాట చెప్పేవాడేమో, లేనప్పుడు చిల్లి పెంకులతో శరీరమును మొత్తము కురుపులైనప్పుడు అది గీకుకున్నప్పుడు కూడా అదే మాట చెప్పేవాడేమో, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. కోల్పోయిన దానికి రెండంతల దీవెనలు అనుగ్రహించడానికి గల కారణం ఏంటంటే, యోబు తన నీతిని యథార్థతని ఎక్కడ కూడా విడిచిపెట్టట్లే. హల్లెలూయా. ఎవ్వరి గురించి నీకు అవసరం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడు నిన్ను మాత్రం చూస్తున్నాడు, నీకు తోడుగా దేవుడు ఉన్నాడు. ఆమేన్.